రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినటువంటి పెయ్య రెండో ఈత అండి. డెలివరీ అవడానికి వచ్చాక ఇరవై రోజులు టైం ఉందండి. గేదె పెయ్య డెలివరీ అవ్వడానికి ఇరవై రోజులు టైం ఉంది. మీరు గేదె యొక్క నాలుగు దారులు పిండుకొని గేదె యొక్క సైజ్ కానీ రకం కానీ క్వాలిటీ కానీ చూసుకొని తీసుకొచ్చండి. రెండో ఈత ప్యూర్ ముర్రా క్వాలిటీ అండి. అలాగే గేదె యొక్క సనకొట్టు విధానం కానీ రొమ్ము తెరు విధానం కానీ ఒకసారి బుర్ర నాడి కూడా చూసుకోవచ్చండి. పొల్లు వస్తే ఆరు పొల్లు వేసిందండి పెయ్య. ఆరు పళ్ళ మీద ఉందండి పెయ్య. చూసుకొని మీరు అన్ని విధాలా బాగుంటేనే నచ్చితేనే చూసుకొని తీసుకొచ్చాను. గేదె అయితే బుర్ర అయితే రెండో ఈత అండి, ప్యూర్ ముర్రా క్వాలిటీ. మా అడ్రస్ వచ్చి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. రైతులందరూ కూడా మేము చెప్పిన విషయాలు గమనించుకొని గేదె యొక్క అనుభవం వ్యక్తిని తీసుకొచ్చి గేదెలు తీసుకొచ్చాను. మా ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఉందండి. మీకు వీడియో కానీ సరిగా కనిపించకపోయినా వీడియో పూర్తి వీడియో పంపమంటే కనుక పూర్తి వీడియో మీకు పంపడం జరుగుతుందండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support my channel. Thanks friends.